హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 2వ తేదీ 6వ నెల 2025 అండి. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్లో ముందు గత శనివారం కంటే ఈరోజు అయితే కొద్దిగా తక్కువ అయితే కాయలు రావడం జరిగింది. మరి ఈరోజు అయితే కేవలం మార్కెట్కి 450 టన్నులు మాత్రమే చీనికాయలు అయితే వచ్చాయి. మరి ముందు వారం కంటే మరి రేట్లు పెరిగాయంటే పెద్దగా మార్పులు ఏమీ లేదండి. ముందు వారం ఎలా విధంగా వెళ్ళాయో అదే విధంగా అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు పొడికాయలు అయితే 4000 నుంచి అయితే మొదలయ్యాయండి. 4-5 వేల నుంచి మొదలై 6, 7, 8 దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి థర్డ్ గ్రేడ్ క్వాలిటీ కాయలు అయితే 8000 నుంచి మొదలయ్యాయండి. మరి 14, 15 వరకు అయితే సెకండ్ రకం కాయల వరకు వెళ్ళడం జరిగింది. మరి ఫస్ట్ క్వాలిటీ కాయలు అయితే 20 మధ్య నుంచి 18 నుంచి కూడా మొదలయ్యాయండి. కొన్ని కాయలు కొద్దిగా తక్కువ సైజు ఉన్నవి. మరి కొద్దిగా సైజు బాగుంటే 20 నుంచి మొదలయ్యాయి. 20 నుంచి మొదలై 26, 27 మధ్య ఎక్కువగా లాట్లకి ఎక్కువగా అయితే వెళ్ళడం జరిగింది. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అంటే 27, 28 పై నుంచి 30 దాకా అయితే సూపర్ టాప్ మంచి క్వాలిటీ ఉంటే వెళ్ళాయండి. మరి ఈరోజు కేవలం 31,000 మాత్రమే సూపర్ టాప్ వెళ్ళడం జరిగింది. అనంతపురం చీనీ మార్కెట్లో టాప్ రేటు గమనించగలరు.